నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో సీఎం రేవంత్ కొంత సంచలనంగానే మారుతున్నాడు. చేస్తున్నటువంటి స్టేట్మెంట్స్ అన్ని కూడా కొంత సంచలనంగా మారుతున్నాయి. మరీ ముఖ్యంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసేందుకు పెద్ద ఎత్తున రేవంత్ వ్యూహాలు వేస్తున్నట్టుగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ దిశగానే ఆయన స్టేట్మెంట్స్ ఉన్నాయి. ఇవాళ తాజాగా చేసేటువంటి స్టేట్మెంట్స్ పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో దుమారాన్ని రేపుతున్నాయి. ఖచ్చితంగా కూడా ఆ స్టేట్మెంట్స్ చూస్తే ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చారా రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి కొంత ఖాళీ చేయడానికి ఏమన్నా కొంత కంకణం కట్టుకున్నాడని కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా వేస్ట్ దండగే అని మాట్లాడినటువంటి మాటలు ఖచ్చితంగా ఇవాళ లీడ్గా తీసుకోవాల్సినటువంటి అవసరమే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కనుక మనం ఒకసారి పరిశీలించి చూస్తే, మేము ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తుంటే హరీష్ రావు మాకు శాపనార్థాలు పెడుతున్నారంటూ కూడా ఆయన మాట్లాడుతున్నారు. మరోవైపు కేసీఆర్ కనీసం ఆయన అల్లుడిని పిలిచి గడ్డి పెట్టాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి హితవు చెప్తున్నారు. మరోవైపు తాము ఉద్యోగాలు ఇస్తున్నటువంటి సమయంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ ఆశీర్వదించాలని, లేకుంటే కనుక ప్రధాన ప్రతిపక్షం హోదా కూడా దండగే అంటూ కూడా ఆయన ఒక హెచ్చరించారు బీఆర్ఎస్ పార్టీని కూడా చెప్పుకోవాలి. ఆయనకి ఖచ్చితంగా ప్రధాన ప్రతిపక్షం హోదా కూడా అనుకునే ప్రమాదం ఉందని కూడా హెచ్చరించారు. అయితే సీఎం హెచ్చరికలతో ఉన్నటువంటి ఆంతర్యం ఏముంటుందనేది కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. తీవ్రమైనటువంటి చర్చ కూడా జరుగుతుంది. సో ఇక రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత కాంగ్రెస్లోని ఎమ్మెల్యేలను కూడా తమ పార్టీలోకి తీసుకొని కాంగ్రెస్కు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. అయితే ప్రస్తుతం రేవంత్ మాటలు వింటుంటే త్వరలో కేసీఆర్ కూడా అదే గతి పట్టించాలని నిర్ణయించాడనే అనుమానం కూడా వ్యక్తమవుతుంది. తాజాగా కూడా టీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేయబోతున్న ప్రచారం జరిగింది. పెద్ద ఎత్తున చేసే వ్యూహం రేవంత్ రెడ్డి సిద్ధం చేసినట్టు కూడా చెప్తూ ఉన్నారు. సో ఇప్పటికే అనుకున్నటువంటి శపథం ప్రకారం కేసీఆర్ని గద్దె దింపి ప్రతిపక్షంలో కూర్చోబెట్టాడు. కాకపోతే దీంతో పాటు గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి చిట్టాను కూడా ఒక్కొక్కటి కూడా బయటకు తీసుకొస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. సో దీంతో కేసీఆర్ తో పాటు బీఆర్ఎస్ నాయకులు కూడా మొత్తానికి చూస్తుంటే ఖచ్చితంగా అక్రమాలపై పంజా విసురుతున్నటువంటి విధానం చూస్తుంటే ఇక ఇప్పుడు ఖచ్చితంగా ప్రధాన ప్రతిపక్షం కూడా లేకుండా చేస్తారనే ఒక హింట్ రేవంత్ రెడ్డి ఇస్తున్నాడని కూడా కొంత ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే రేవంత్ రెడ్డి ఇప్పటికే బీఆర్ఎస్ ను ఖాళీ చేసే పనిలో పెట్టుకున్నట్టుగా కూడా వచ్చినటువంటి వార్తలకు ఈ మాటలు కొంత బలం చేకూర్చినట్టుగా అయింది. ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారని కూడా పలు దఫాలు మంత్రులు చెప్పడం, మరోవైపు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ అక్రమాల చిట్టా విప్పడం తీయడం చూస్తుంటే దీనికి తోడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా వరుసగా రేవంత్ రెడ్డిని కలవటం, ఇవన్నీ చూస్తుంటే బీఆర్ఎస్ నిజంగానే రేవంత్ రెడ్డి ఖాళీ చేసేలా కనిపిస్తోంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోక తప్పదు. సో ఇక లోక్సభ ఎన్నికల తర్వాత లేకుంటే లోక్సభ ఎన్నికల ముందా ఈ ప్రక్రియ వేగవంతం చేస్తాడని కూడా ఇప్పటికే పార్టీలో కూడా కొంత గుసగుసలు వినిపిస్తున్నాయి. మొత్తం మీద రేవంత్ సన్నిహితులు కూడా చెప్తారు ఖచ్చితంగా కూడా గతంలో కేసీఆర్ ఏం చేశాడో అదే విధానం ఇవాళ రేవంత్ రెడ్డి కూడా చేసి ఖచ్చితంగా కేసీఆర్కి గుణపాఠం చెప్పాలని ఒక నిర్ణయం రేవంత్ రెడ్డి తీసుకున్నారని కూడా సన్నిహితులు చెప్తున్నారు. ఖచ్చితంగా కూడా టీఆర్ఎస్ ఎల్పీ త్వరలోనే కాంగ్రెస్లో విలీనం అవడం ఖాయంగా కనిపిస్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డి మాటలను బట్టి చూస్తుంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయించే ఉద్దేశంతో ఇవాళ రేవంత్ ఆట మొదలు పెట్టాడని కూడా ఖచ్చితంగా చెప్పుకోక తప్పదు. For more videos please watch hashtag U.